ఒక చాలా పెద్ద సర్వే చేస్తున్నాం, గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు జరిగితే జనం ఎవరికి పట్టం కడతారు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం, ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఇక మద్యం కేసు నుంచి బెయిల్ మీద విడుదలైన వైసీపీ పార్టీ సీనియర్ నాయకుడు, లోక్సభ సభ్యుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి త్వరలో కీలక సమావేశాన్ని నిర్వహించనున్నారు. అనంతపురం, శ్రీ సత్యసాయి, నెల్లూరు జిల్లాల పార్టీ నాయకులతో ఆయన వచ్చే 2-3 రోజుల్లో భేటీ అయ్యే అవకాశం ఉంది. క్షేత్రస్థాయిలో పార్టీ కార్యకలాపాలను పర్యవేక్షించబోతున్నారు. కమిటీల ఏర్పాటు మీద కసరత్తును పూర్తి చేయబోతున్నారు. మద్యం కేసులో అరెస్ట్ అయిన తర్వాత అనంతపురం, శ్రీ సత్యసాయి, నెల్లూరు జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ బాధ్యతల్ని మాజీ మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, కారుమూరి నాగేశ్వరరావులకు అప్పచెప్పిన విషయం తెలిసిందే. మిథున్ రెడ్డి అందుబాటులో లేనప్పుడు వీరిద్దరు ఈ 3 జిల్లాలకు చెందిన పార్టీ నాయకులు, జిల్లా అధ్యక్షుడు, నియోజకవర్గాల ఇన్ఛార్జీలని సమన్వయం చేసుకుంటూ వచ్చారు. తాజాగా బెయిల్ మీద మిథున్ రెడ్డి విడుదల కావడంతో పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరిగి ఆయన రీజనల్ కోఆర్డినేటర్గా నియమించారు. ఈ మేరకు పార్టీ కేంద్ర కార్యాలయం ఇదివరకే ఒక అధికారిక ప్రకటన కూడా విడుదల చేసింది. ఈ నేపథ్యంలో మిథున్ రెడ్డి ఇక పూర్తి స్థాయిలో పార్టీ కార్యకలాపాల మీద దృష్టి సారించబోతున్నారు. త్వరలో అనంతపురం, శ్రీ సత్యసాయి, నెల్లూరు జిల్లాల పార్టీ నాయకులతో సమావేశం కావాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. ఈ 3 జిల్లాలకి చెందినటువంటి అధ్యక్షులు అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో సమావేశం కానున్నారు. త్వరలో ఆయా జిల్లాల్లో విస్తృతంగా పర్యటిస్తారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. దీనికోసం రోడ్ మ్యాప్ కూడా సిద్ధం చేసుకున్నట్టు సమాచారం. నియోజకవర్గ స్థాయిలో సోషల్ మీడియా కార్యకర్తలను కూడా కలిసేటువంటి అవకాశాలు లేకపోలేదు. మద్యం కేసు అక్రమం అనే విషయాన్ని గ్రామ స్థాయిలో ప్రజలకు చేరవేయడానికి ఆయన ప్రాధాన్యత ఇస్తున్నారని, దీని ద్వారా అధికార తెలుగుదేశం పార్టీ కూటమి చేస్తున్న దుష్ప్రచారాన్ని ప్రతి ఒక్కరికి వివరంగా తెలియజేసేలా భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికని రూపొందించుకున్నారని సమాచారం. ఈ కేసుని అడ్డుగా పెట్టుకుని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి దుష్ప్రచారాన్ని సాగిస్తుందనే విషయాన్ని ప్రజలకి వివరంగా తెలియజేస్తానని అంటున్నారు. మరోపక్క రాజకీయాల్లో పదవి, అధికారం లేకపోతే నాయకుల అసహనం పెరగడం సహజం. ప్రస్తుతం ఇదే ధోరణి బీజేపీ నేత, విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే సుజనా చౌదరిలో కనిపిస్తోందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. 2024 ఎన్నికల్లో గెలిచినప్పటికీ ఆయన ఆశించిన స్థాయిలో కీలక పదవులు దక్కకపోవడంతో ఆయనలో పేరుకుపోయిన బాధ అసెంబ్లీ వేదికగా బయటపడిందంటున్నారు. తాజాగా జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో సుజనా చౌదరి చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి. వైసీపీ ఎమ్మెల్యేలను సమావేశాలకు హాజరు కాకపోవడంతో అధికార కూటమిలోని ఎమ్మెల్యేలే విపక్ష పాత్ర పోషించాల్సి వచ్చింది. ఇదే సమయంలో సుజనా చౌదరి చేసిన కామెంట్స్ ఆయనలోని అసంతృప్తిని తెలియజేశాయంటున్నారు. అమరావతి రైతుల విషయంలో కూటమి ప్రభుత్వం నుంచి సరైన న్యాయం జరగట్లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. విశాఖలోని ఋషికొండ భవనాల విషయంలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంలో జాప్యం చేయడం మీద అసంతృప్తి వ్యక్తం చేశారు. వీటి మీద ఆయన చేసిన వ్యాఖ్యలు పరోక్షంగా వైఎస్ కాంగ్రెస్ ప్రభుత్వం మాదిరిగానే కూటమి ప్రభుత్వం కూడా వ్యవహరిస్తోందని అర్థం వచ్చేలా ఉండడం గమనార్హం. పదవులు దక్కకపోవడం, అనుకున్న స్థాయిలో పార్టీలో ప్రాధాన్యత లభించకపోవడంతో ఆయన తనలో ఉన్న అసంతృప్తిని ఇలా బయటపెట్టారని విశ్లేషణలు వినిపిస్తున్నాయి.